ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మన ఛానల్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మీతో చెప్దాం అనుకుంటున్నాను. అవి ఏమిటంటే, చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు కదా సాయి బంధువులందరూ, వాళ్ళందరికీ తెలియచేయడం కోసం కొన్ని విషయాలు అయితే మీతో చెప్దాం అనుకుంటున్నాను. అవి ఏమిటి అంటే, నేను డైలీ ఎర్లీ మార్నింగ్ అయితే బాబావారి హారతి యొక్క అర్థం అనేది చెప్తున్నాను కదా షార్ట్స్. అలా ఏ టైంలో ఏమొస్తాయి, ఇంకా ఏంటి అనేది కొన్ని విషయాలు, ఒక ముఖ్యమైన విషయం గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అన్నీ ఉపయోగపడేవే ఉంటాయి, అనవసరమైన మాటలు అయితే ఏమీ ఉండవు. అయితే నేను మధ్యాహ్న హారతి, సాయంకాలపు హారతి అర్థం అనేది లాంగ్ వీడియోస్ కింద చేశాను. మీకు ఈ షార్ట్ వీడియోస్లో స్టార్టింగ్లో మీకు లింక్ అనేది ఇస్తాను, లేదంటే ఛానల్లోకి వెళ్ళి చూసినా మీకు తెలుస్తుంది అనమాట. మధ్యాహ్న హారతి, సాయంకాల హారతి అర్థమైతే నేను చెప్పాను. ఇంకా మేలుకొలుపు హారతి అంటే ఉదయం ఎర్లీ మార్నింగ్ హారతి ఉంటుంది కదా, అదైతే ఇప్పుడు రోజు షార్ట్ల రూపంలో ఎర్లీ మార్నింగ్ 7 కన్నా అవ్వచ్చు, లేదంటే 8:30 9 లోపు అయితే నేను కొంచెం కొంచెం ఒక్కొక్క చరణం అలా నేను మీకు అర్థం అనేది చెప్తున్నాను. చాలామంది చూస్తున్నారు. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్ ఫస్ట్ నుంచి చూసుకొని ఫాలో అవ్వండి. మీకు హారతి పాడడం రాకపోయినా సరే ఆ అర్థం అనేది మనస్ఫూర్తిగా బాబావారి ముందు కూర్చుని చదువుకోవచ్చండి, రాసుకోవచ్చు. చిన్న చిన్న షార్ట్లే కాబట్టి రాసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది హారతి. అలాగే నైట్ పడుకునే అదే నైట్ మనము 9:30, 9:30, 9:15 ఆ టైంకి బాబావారి మంచి మాటలు అనేవి అయితే నేను వీడియో ఒకటి షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా మంచిగా చూస్తున్నారు అవి కూడా. అవి మనం ఏది విన్నా మనం పాటించాలి. బాబావారికి సంబంధించి ఏ చిన్న మాట విన్నా, ఏ చిన్న మంచి అంశం కానీ ఏదైనా విన్నా కానీ మనం పాటించాలి. అప్పుడు మాత్రమే బాబావారి నుంచి మనకి పూర్తి ఫలితం అనేది వస్తుందన్నమాట. విని వదిలేయడం కాదండి, మనం ఆచరించాలి. మా విషయానికి తగ్గట్టుగా పూర్తిగా ఒకేసారి ఎవరు మారరు కాబట్టి కొంచెం కొంచెం మనలో మార్పు అనేది తెచ్చుకుంటూ కూడా మారాలి. మంచి మాటలకు సంబంధించి ఆయన చెప్పింది కూడా అదే, మంచి మార్గంలో నడవాలి అనే చెప్తారు ముందు మాట. అలాగే అర్థమవుతుంది కదా, మార్నింగ్ అయితే ఉదయం హారతి అర్థం వస్తుంది షార్టు, నైట్ అయితే 9:30 9:15 ఆ టైంకి బాబావారి మంచి మాట షార్ట్ అనేది వస్తుంది. ఇక లాంగ్ వీడియోస్ విషయానికి వస్తే రోజు విడిచి రోజు అంటే day by day long video అనేది పెడతానన్నమాట నేను. అంటే వారానికి 3 వీడియోలు అలా వస్తూ ఉంటాయి లాంగ్ వీడియోస్. బాబా వారికి సంబంధించి మంచి మాటలు కానివ్వండి, లేదంటే నా అనుభవాలే చెప్తున్నాను. అనుభవాలు ఒకటి చెప్పాను ఆల్రెడీ, వివాహానికి సంబంధించి మా ఫ్రెండ్ అనుభవం చెప్పాను.
నెక్స్ట్ నావేనండి, ఇంకా నుంచి వచ్చేవన్నీ నేనే చెప్తాను, నా అనుభవాలే చెప్తాను. మధ్య మధ్యలో బాబా వారికి మంచి మంచి విషయాలు చెప్పడం కానీ, లేదంటే ఆయన మీద ధ్యాస ఎలా కుదుర్చుకోవాలి, ఎలా చేయాలి, ఆయనకి సేవ ఎలా చేయాలి అనే విషయాన్ని అయితే నేను లాంగ్ వీడియోస్ రోజు విడిచి రోజు అయితే పెడతాను. డైలీ 2 షార్ట్లు, మార్నింగ్ అండ్ నైట్ షార్ట్లు కంపల్సరీగా వస్తాయి. అలాగే లాంగ్ వీడియోస్ అయితే డే బై డే వస్తాయి. ఓకేనా? కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి చెప్తున్నాను క్లారిటీ కోసము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను ఒక మంచి అంటే ఒక ప్రమోషన్ అని కూడా అనుకోదండి, మాకు ప్రమోషన్ ఆ స్థాయి కాదు, నేను చేయను అసలు అలాంటివి. కాకపోతే ఒక ఛానల్ గురించి అయితే చెప్తాను. అందులో ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వినండి, లేకపోతే లేదు. అంతేగాని విన్న వ్యక్తి గురించి కానీ ఇంకా ఏ రకంగా అయినా బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టద్దు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానో మీకే అర్థమవుతుంది. బాబా గారి గురించి మనకి మంచి మాటలు చెప్పే విషయం మాకు తెలిసిన గురువు గారు అనమాట. ఆయన అమల సాంబశివరావు గారు అని చెప్పి చాలామందికి తెలుసు ఆయన గురించి, ఆయన కూడా తెలుసు. ఆయన పేరైతే మ్యాక్సిమం సాయి సేవకులని దీక్షిస్తారు కదా, వాళ్ళైతే ఇలా చెప్పడానికైతే వాళ్ళకి లేదండి అర్హత. మామూలు వాళ్ళం కాబట్టి మనము చెప్పొచ్చు అనే ఉద్దేశంతో, సాయి భక్తులందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఆయన అయితే ఒక ఛానల్లో లైవ్ అనేది చేస్తూ ఉంటారనమాట. ఆ ఛానల్ పేరు ఏంటంటే శ్రీ విశ్వ విరాట్ సాయి. ఆ ఛానల్ అంటే ఆ ఛానల్లో వీడియోస్ ఉండవు, లైవ్ ప్రోగ్రామ్స్ కూడా ఏమి ఉండవు. ఎప్పటికప్పుడు పెడతారు, డిలీట్ చేసేస్తారు. లైవ్ జరిగేటప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. ఆ వీడియో, ఆ ఛానల్ అనేది మీరు ఫాలో అవుతూ ఉన్నట్లయితే మీకు నోటిఫికేషను, మీరు ఆ ఛానల్ ఫాలోవర్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు బాబా వారికి సంబంధించి లైవ్లో చాలామంది ఎన్నో రకాల క్వశ్చన్లు ఆయనకు అడుగుతూ ఉంటారు స్లిప్పుల రూపంలో. ఆ వాటి అన్నిటికీ ఆయన సమాధానం చెప్తూ ఉంటారనమాట. ఆ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతూ ఉంటుంది. అది మీరు ఆ ఛానల్ ఫాలో అవుతూ తెలుస్తుంది. ఛానల్ నేమ్ శ్రీ విశ్వ విరాట్ సాయి అనమాట. ఆ ఛానల్ ఫాలో అవ్వండి, ఎన్నో మంచి మంచి విషయాలు తెలుస్తాయి, ఎంతో జ్ఞానం అనేది లభిస్తుంది, అసలు బాబావారి తత్వం తెలుస్తుంది, ఆయన మార్గం తెలుస్తుంది, ఎన్నో మంచి విషయాలు చెప్తారు. ఇప్పుడు మనిషి గురించి, భగవంతుడి గురించి ఎంతోమంది నిందలు చేస్తూ ఉంటారు. ఒక గురువుని ఒకరు ద్వేషించుకుంటూ అవహేళన చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం పట్టించుకోవాల్సిందే ఆ వ్యక్తి యొక్క ఆ పర్సనల్ విషయాలు అవి కాదు. ఆయన ఏం చెప్తున్నారు అనేది మనకి అవసరం అనమాట. ఇప్పుడు మనం ఏదైనా షాప్లోకి వెళ్తామో, ఆ షాపు వాడు స్నానం చేశాడా, శుభ్రంగా ఉన్నాడా, మంచిగా ఉన్నాడా అని చూసుకుని మనం ఏమైనా కొనుక్కుంటున్నామా? లేదు కదా. మనకు కావాల్సినదో మనం తీసుకుని వచ్చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఏదైనా సరే ఎవరైనా ఏమైనా చెప్పారు అంటే వాళ్ళు చెప్పిన విషయంలో ఉన్న మంచిని మనం గ్రహించుకోవాలి. మనకు అవసరమైతే అది తీసుకోవాలి, లేకపోతే లేదు. వాళ్ళని నిందించడం మాత్రం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్ అనమాట. అలాగే ఇప్పుడు ఈ గురువుగారి విషయంలో కానీ బాబాగారి విషయంలో కానీ ఎవరైనా సరే మీకు నచ్చితే ఇష్టపడితే చూడండి, లేకపోతే లేదు. అంతేగాని బ్యాడ్గాను అనొద్దు, కమెంట్స్ చేయొద్దు, ఒకళ్ళని వేలెత్తి చూపించేంత ఎవరూ కాదనమాట. తప్పులు అందరూ చేస్తారు, అంత అయినా అలాంటి గొప్ప గొప్ప గురువుల్ని కూడా అనే స్థాయి అయితే మనకి ఉండదు. ఓకేనా? ఈ ఛానల్ అనేది ఫాలో అవుతే మీకు మంచి మంచి విషయాలు తెలుస్తాయి అనేది మన సాయి బంధువులందరికీ నేను చెప్తున్నాను అనమాట. శ్రీ విశ్వ విరాట్ సాయి అనేది మీరు యూట్యూబ్లో కొడితే బాబా గారు కూర్చున్న ఫోటో అయితే లోగో అయితే ఉంటుందన్నమాట ఛానల్కి. అదే మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అందులో ఏ వీడియోస్ ఉండవు, మీరు ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లైవ్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు చూస్తే మీకు లైవ్ అర్థమవుతుంది. తర్వాత ఆ ఛానల్లో ఎలాంటి వీడియోస్ అనేవి కూడా ఉండవన్నమాట. ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటారనమాట. సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ ఉన్నారు దానికి చాలామంది, 9000 మంది దాకా ఉన్నారు. సో వాళ్ళందరూ ఫాలో అవుతారు. జస్ట్ ఆ లైవ్ టెలికాస్టింగ్ చూడడం వరకే ఎన్నో మంచి విషయాలు తెలుస్తాయి మీకు. ఈ ఒక్కసారి చూడండి, నేను హామీ ఇస్తాను, నాకే మీరే చెప్తారు ఎన్నో విషయాలు తెలుసుకుందాము అని చెప్పని మీరే కమెంట్ చేస్తారనమాట. అది ముఖ్యమైన విషయం నేను ఇక్కడ మన సాయి బంధువులందరికీ చెప్పడానికి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేస్తే, ఇంకా మన సాయి బంధువుల్లో చాలామంది ఏం చేస్తున్నారు అనేది నాకైతే తెలియదు. హారతులు మాత్రం గ్యారంటీగా ఇవ్వండి. హారతులు ఇచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. హారతులు ఇచ్చుకున్నా, బాబావారి నామం చదువుకున్నా, జీవిత చరిత్ర పారాయణ చేసినా దేనికి ఉండే ఫలితం దానికే ఉంటుంది. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. ఆయన ఏది చేసినా మన భక్తి శ్రద్ధలు, ఆయన మీద ఉన్న నమ్మకం, విశ్వాసాన్ని బట్టి మనకి ఫలితం ఇస్తారు. ఎలా అయినా చదువుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. పూజ కాదు, ఆయనకి చేసే సేవ అన్నమాట. ఈరోజు అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకునే ఉంటారు కదా. వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవిని అనుగ్రహించమని కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి ఏం చేస్తుంది? నారాయణుడు అంటే విష్ణుమూర్తి పాదసేవ చేస్తూనే ఉంటుంది. ఆవిడే ఆమె యొక్క పతి దేవుడైనా కావచ్చు, ఆమె యొక్క గురువైనా, ఆమె యొక్క స్వామివారైనా, అంటే గౌరవం ఇస్తారు కదా ఆ స్వామివారు అని చెప్పి, ఆవిడే అంతటి లక్ష్మీదేవి జగన్మాతే స్వామివారి సేవని కోరుకుంటుంది. అలాంటిది మనం కూడా మనకి ఒక గురువు అనో ఒక దేవుడు అలా వాళ్ళకి సేవ చేసుకుంటేనే మనకి ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. సేవ అంటే ఇదే, మనసులో ఆయన తలుచుకుంటూ ఆయనకి సంబంధించిన పనులన్నీ చేసుకుంటూ ఉండటమే సేవ అన్నమాట. అలా సేవ చేసుకోవాలి. అలా సేవ చేసుకున్నప్పుడే మనకి మంచి ఫలితం అనేది ఆ దేవుడి నుంచి లభిస్తుందన్నమాట. కాబట్టి నేను కూడా ఇక నుంచి మొదలు పెడతాను. హారతులు ఇవ్వడం కానీ, లేదంటే పారాయణ కానీ, ఆ నామం కానీ ఏదో ఒకటి నేను స్టార్ట్ చేస్తాను. ఒక్క వారము, నేను చాలాసార్లు చెప్పాను, ఒక్క వారము ఏదో ఒక హారతి ఇవ్వడం అలవాటు చేసుకోండి, మార్పు మీకే తెలుస్తుందని మన సాయి బంధువులకి చాలాసార్లు చెప్పాను నేను ఇంతకుముందు. ఇంకా ఎవరు ఇష్టం వాళ్ళది, బలవంతం అయితే ఎవరూ చేయలేం కదా. చెప్పాల్సిన బాధ్యత వరకే చెప్తాము. ఎవరికైనా ఎవరికి వాళ్ళకే అనుభవించే ప్రాప్తము, చేసే అవసరము వస్తే వాళ్ళే చేస్తారు. ఎవరి కర్మలు తొలగిపోతే వాళ్ళు మాత్రమే పూజ చేస్తారని చెప్పి ఆయన ఎప్పుడో చెప్పారు. ఇది బాబా భక్తులందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎవరికైనా సమయం రావాలి, చేద్దామనుకున్న సమయం రావాలి, పని కుదరాలంటారు, పనులు ఉన్నాయి అంటారు, అవన్నీ మనం మనం చేసుకునే దానిలోనే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవాలి ఆ టయానికి ముందుకి వెనక్కి లాగా ఆ పనులన్నీ చకచకా ముగించేసుకుని చేయడము ఏదో ఒకటి లాంటివి చేయాలన్నమాట. ఓకేనా? అలాగే చాలామంది బాబావారి స్తూపాలు ఉన్నాయి, చాలామందికి తెలిసే ఉంటుంది. బాబావారి స్తూపాలు ఇన్ని అడుగులు అని చెప్పేసి 154 అని, 108 అని, 116 అని, 118 అని, 121 అని ఇలా బాబావారివి చాలా చాలా స్తూపాలు ఉన్నాయి. వరలక్ష్మి స్తూపం అని ఇంకా చాలా స్తూపాలు ఉన్నాయి. నేను ఆల్రెడీ వీడియో చేశాను దీని మీద. అది జిల్లాకి 1-2 చొప్పున స్తూపాలు ఉంటాయి. మీరు షార్ట్స్లో చూసినట్లయితే బాబా స్తూపాలు అనేవి చాలా వస్తాయి. అంటే నేను ఒక షార్ట్ చూశాను, ఆ షార్ట్లో ఎక్కడ ఇది ఎక్కడ ఇది అని ఎవరో అడుగుతున్నారనమాట. అందు గురించి మన సబ్స్క్రైబర్లు కూడా ఎవరైనా స్తూపాల గురించి ఆలోచన ఉంటుందేమో, తెలుసుకుంటారేమో అనే ఉద్దేశంతో నేనైతే ఆల్రెడీ చేశాను. ఈ వీడియోకి మీకు లింక్ పైన ఇస్తాను, చూడండి. జిల్లాకి ఒక స్తూపం చొప్పున గ్యారంటీగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనము బాబావారి స్తూప దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కూర్చుంటే ఒక్కొక్క స్తూపం దగ్గర ఒక్కొక్క అధ్యాయం చదవాలని ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని 2-3 అధ్యాయాలు వాళ్ళే చెప్తారు, అక్కడికి వెళ్తే వాళ్ళే చెప్తారు. ఆ పారాయణ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు గుంటూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి చాలా ఉన్నాయన్నమాట. అన్ని స్తూపాల దగ్గర అన్ని స్తూపాలు అన్ని ఊళ్ళకి సంబంధించి జిల్లాలలో స్తూపాలు గ్యారంటీగా ఉన్నాయి. ఎవరికి ఏది దగ్గరగా ఉంటే ఆ స్తూపం దగ్గరికి వెళ్ళి చక్కగా స్తూప దర్శనం చేసుకుని బాబావారికి సంబంధించి వాళ్ళని అడిగితే చెప్తారు. సాయి సేవకులు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగితే చెప్తారనమాట ఏ అధ్యాయాలు పారాయణం చేయాలి అనేది. ఆ అధ్యాయాలు పారాయణం చేస్తే మన కష్టాలు కొంత గట్టెక్కే అవకాశం చాలా ఉంటుంది. ఓకేనా? నేను లింక్ అనేది ఆల్రెడీ ఇస్తాను, మీరు చూడండి. ఇంకేమన్నా మీకు సందేహం ఉన్నా నేను కమెంట్ చేస్తే చెప్తాను అనమాట. ఆల్రెడీ నేను చేశాను వీడియో, అది చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విషయాలు ఏదో ఒక హారతి కానీ ఏదో ఒక సేవ అనేది బాబావారికి చేయండి. బాబావారి హారతి అర్థం కానీ మంచి మాటలు కానీ ఫాలో అవుతూ ఉండండి. మీకోసమే చెప్పేది, మీ ఇంట్లో చేసుకుంటే మీ కుటుంబానికే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఒక అడుగు ముందుకు వేసి చెప్తున్నాను అనమాట. సో ఈ లైవ్ అనేది మాత్రం కంపల్సరీగా చూడండి. రేపు ఆదివారం మధ్యాహ్నం ఉంది లైవ్ గ్యారంటీగా. మీరు ఒకసారి ఈ ఛానల్ని ఫాలో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఆదివారం జరిగే లైవ్ చూస్తే మీకు చాలా విషయాలు, మంచి విషయాలు అనేవి అన్నట తెలుస్తాయి మీకు. ఓకేనా? ఇలా ఫాలో అవుతూ ఉండండి, బాబావారి గురించి తెలుసుకోండి, ఆయన నుంచి ఉపయోగం పొందండి, మీ యొక్క మనసు ప్రశాంతత తెలుసుకుని ఆయన సేవ అనేది చేయడం మొదలు పెట్టండి. ఫస్ట్ ఏదో ఒకటి హారతి, పారాయణం, నామం జపం ఏదైనా సరే చేయడం మొదలు పెట్టండి. ఓకేనా? మీకు చదువుకోవడం రాకపోయినా ఫోన్ పెట్టుకొని హారతి అనేది బాబావారికి ఇచ్చుకున్నా చాలు, మనసు అనేది ఏకాగ్రతగా ఆయన మీద పెట్టుకుని చేసుకున్నా చాలు అనమాట. ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదే అండి మన సాయి బంధువులకి ఈరోజు నేను చెప్పాలనుకున్నది. పరిహారాలు అయితే నేను ఏ పరిహారం చెప్పను, నాకు రాదు, నేను చేయను కూడా అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబావారిని నమ్ముకోవడం, ఆయన సేవ చేసుకోవడం మాత్రమే చెప్తాను. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, మీ ఉద్దేశాన్ని కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఓకేనా? మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. ఓం సాయిరామ్.